చంద్రప్రకాశాశ్చ హి వక్త్రమాలాః వక్త్రాః సుపక్ష్మాశ్చ సునేత్రమాలాః విభూషణానాం చ విలలితమాలాః శతహ్రదానామివ చారుమాలాః. 22వ శ్లోకాన్ని మనం నిన్న అనుసంధానం చేసుకున్నాం. ఇప్పుడు 23వ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. మత్వేవ సీతాం పరమాభిజాతాం పథిస్థితే రాజకులే ప్రజాతాం లతాం ప్రఫుల్లామివ సాధుజాతాం దదర్శ తన్వీం మనసాభిజాతాం. ఇది 23వ శ్లోకం. అంటే ఇంతవరకు లంకలో ఉన్నటువంటి కొన్ని విశేషాలను వర్ణించారు. అక్కడ ఉన్న మొదలు చంద్రుణ్ణి వర్ణించారు, తర్వాత యోధులను, రక్షకులను, దాని తర్వాత స్త్రీలను వర్ణించారు. అందరూ బాగున్నారు, అన్నీ బాగున్నాయి, అన్నీ సౌందర్య విరాజితములే, ఐశ్వర్య విరాజితములే, భోగ విరాజితములే. ఇవన్నీ ఉన్నా హనుమంతుడు ప్రసన్నంగా లేడు, సంతోషంగా లేడు, ఉత్సాహంగా లేడు. కారణం, అతనికి కావలసిన వారు కనపడటం లేదు. అతను లంకకొచ్చినది లంకా సౌందర్యాన్నో, లంకలో ఉన్నటువంటి ఉత్తమ స్త్రీల సౌందర్యాన్నో, వారి ఆభరణాల సౌందర్యాన్నో, అవయవ శోభను లేక ఇతర వైభవాల్లో చూడటానికి కాదు కదా. హనుమంతుడు వచ్చినది సీతమ్మను చూడటానికి. ఆమె ఎక్కడుందో తెలుసుకోవటానికి, ఆమెను చూడటానికి వచ్చాడు. మరి ఆమె కనపడకుండా తక్కిన వారు ఎందరూ కనపడుతున్నా ఏ పని చేశారో ఆ పని కానప్పుడు తక్కిన పనులు ఎన్నైతే మాత్రం ఉత్తమమైన ఆశయం ఉన్న వ్యక్తికి సంతోషం ఉంటుందా, ఉత్సాహం ఉంటుందా? ఆచార్యుడికి ఈ సంసారంలో ఎన్ని భోగాలు, ఎన్ని ఉపభోగాలు, ఎన్ని సంపదలు, ఎన్ని ఆకర్షణలు, ఎన్ని వికర్షణలు ఎన్ని ఉన్నా మనస్సు అక్కడ పోదు. ఇంతమందిలో ఈ సంసారంలో, ఈ ప్రపంచంలో పరమాత్మను స్మరించేవారు ఎవరైనా ఉన్నారా? పరమాత్మ కోసం పరితపించేవారు ఎవరైనా ఉన్నారా? అలాంటి వారుంటే వారు చూడటానికే ఆచార్యుడు ప్రయత్నం చేస్తాడు తప్ప సాంసారికమైనటువంటి భోగ విభోగ ఐశ్వర్య సంపదలను, ఆడంబరాలను చూచి ఆనందించేవాడు కాదు అని చెప్పటానికి నత్వేవ సీతాం పరమాభిజాతాం పరిస్థితే రాజపురే ప్రజాతాం లతాం ప్రఫుల్లామివ సాధుజాతాం దదర్శ తన్వీం మనసాభిజాతాం. ఇందులో హనుమంతు సీతమ్మను చూడలేదు. నత్వేవ సీతాం పరమాభిజాతాం పతిస్థిరే రాజపురే ప్రజాతాం. ఎలాంటిది సీతమ్మ అంటే ఆమె పరమాభిజాతాం మనసాభిజాతాం రెండున్నాయి. ఆమె మనస్సుతో పుట్టిందట. అంటే మనలాగా గర్భవాస జన్మ కాదు, ఆమె పరమాత్మ యొక్క సంకల్పంతో వచ్చిన మహానుభావురాలు. నీవు ముందు వెళ్ళు, అక్కడ అన్ని విషయాలను చక్కజేయి. రాజుగారు వచ్చే ముందు పైలట్ వాళ్ళందరూ వచ్చి రూట్ క్లియర్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ హాయిగా వెళ్ళేటట్టు చేస్తారో, మరి స్వామి వచ్చే ముందు అమ్మవారి ముందు రావాలి. స్వామి రాకకు కావలసిన అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచాలి. దుష్టులో మరొకరో మరొకరో ఉంటే వారి మనస్సులో భయాన్ని కలిగించాలి, వారిని దూరంగా తరిమేయాలి లేదా దగ్గరికి ఆకర్షించాలి.
వారి దగ్గరికి తాను వెళ్ళాలి. తాను వెళితే కదా స్వామి వచ్చేది. అందుకే మనసాభిజాతాం, ఆమె రాముళ్లాగా, లక్ష్మణస్వామిలాగా, భరతుల్లాగా, వీళ్ళలాగా గర్భవాసంలో జన్మించింది కాదు. జనక మహారాజు యజ్ఞం చేస్తుంటే, యజ్ఞం చేయడానికి ముందు భూమిని శుద్ధి చేయటానికి దున్నుతుంటే ఆ నాగటి చాలులో లభించింది అయోనిజ అంటాం ఆమెను. గర్భవాసం నుంచి వచ్చినది కాదు. అందుకే మనసాభిజాతాం, సంకల్పమాత్రంతో పుట్టినటువంటి మహానుభావురాలు. ఎవరి సంకల్పం? పరమాత్మ సంకల్పంతో పుట్టినటువంటిది. పధిస్థితే రాజకులే ప్రజాతాం. ఆమె పుట్టినది అంటే ఆవిర్భవించినది, ఆవిష్కరించినది, సాక్షాత్కరించినది ఆమె. అందుకే జాతాం కాకుండా ప్రజాతాం. జాతాం అంటే పుట్టినది, ప్రజాతాం ప్రకర్షేణ జాతాం. ఈ వర్ష మనలాంటి గర్భవాస జన్మ కాకుండా ఆవిర్భావం కాబట్టి నాగలి దున్నుతుంటే చాలు దొరికింది. అది కూడా పెట్టెలో దొరికింది. పెట్టె మూత తీస్తే అమ్మ కనపడింది దివ్యకాంతలతో. అందుకే ఈమె ప్రకర్షజ, చాలా ఆశ్చర్యంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, ఉత్కృష్టంగా పుట్టేటువంటి మహానుభావురాలు. ఇక్కడ పతిస్థితే రాజకులే. ఇక్కడ మనకు పతి అంటే ఏమిటి? సనాతనమైనటువంటి ధర్మ మార్గంలో ఉన్న రాజకులంలో అభిజాతాం మహానుభావురాలు. ప్రజాతాం అభిజాతాం, పుట్టినటువంటిది సనాతన ధర్మ మార్గంలో ప్రవర్తిస్తున్నటువంటి రాజకులంలో ఈమె అభిజాత అంటే ప్రాదుర్భూత. అలాగే పరమాభిజాత, పరమం అంటే అత్యైశ్వర్య ప్రాపకమైనటువంటి అభిజాతం, ప్రాకట్యం, గొప్ప ఐశ్వర్యాన్ని పొందించేటువంటి సాక్షాత్కారము. అమ్మవారి సాక్షాత్కారం జరిగిందంటే ఐశ్వర్యం తనకు తానుగానే వస్తుంది కదా. ఇది ఎంత ఐశ్వర్యము అంటే పరమం.
పరోమాయస్మాత్, అంతకంటే గొప్ప ఐశ్వర్యం ఇక ఉండదు. సర్వోన్నతమైన, సర్వోత్తమమైన, సర్వోత్కృష్టమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రకాశింపచేసేటువంటిది ఆమె యొక్క జన్మ, ఆమె ప్రాకట్యం. ఆమె ఆవిర్భవిస్తే, అమ్మవారు స్వయంగా ఆవిర్భవిస్తే రాని పొందలేని పొందరాని సంపద అంటూ ఉంటుందా? అందుకే చాలా స్పష్టంగా చెప్తున్నాడు, పరమాభిజాతాం రాజకులే ప్రతిష్ఠితే రాజకులే ప్రజాతాం లతాం ప్రఫుల్లామివ సాధుజాతాం దదర్శ తన్వీం మనసాభిజాతాం. ఇక్కడ సాధుజాతాం అంటే చక్కని సాక్షాత్కారం కలది. లేదు, సాధు అంటే సాధుత్వం, మంచితనం, సజ్జనత్వం. ఎవరు అంటే రాముడే. ఈమె ఎందుకు పుట్టినది? సీతమ్మ యొక్క ఆవిర్భావం ఎందుకు? సీతావతారం ఎందుకు? రాముని కోసం. రాముడికి కీర్తి కలిగించటానికి, రాముడికి యశస్సు కలిగించటానికి, రాముని ప్రభావాన్ని మరికాస్త పెంచటానికి, రాముని రామత్వాన్ని లోకంలో ప్రకాశింపచేయటానికి కదా అమ్మ వచ్చినది. అంటే ఈమె పురుషకారం. ఫలానా వారిని కాపాడండి ఈమె చెప్తే ఆయన కాపాడుతాడు. ఈమె చెప్తే ఆయన కాపాడితే పేరెవరికి వస్తుంది? ఆయనకే వస్తుంది. అబ్బా, ఎంత దయామయుడండి, ఎంత కరుణామయుడండి, ఎంత ఆర్ద్రహృదయుడండి, శత్రువును కూడా కాపాడాడండి. వారిలో ద్వేషం లేదండి, వైరుధ్యం లేదు, వైముఖ్యం లేదు, వైషమ్యం లేదు, భేదభావం లేదు. రావణాసురుడు వచ్చి అడిగినా ఇస్తానన్నాడు. అబ్బా, ఎంత గొప్పవాడండి! ఇంత గొప్ప కీర్తి రామునికి ఎవరి వల్ల వచ్చినట్టు? సీతమ్మ వల్లే కదా. అందుకే సాధుజాతాం, చక్కని ఆవిష్కారం కలది, ఆవిర్భావం కలది, సాధుత్వానికి పరాకాష్ఠ అయినటువంటి రామకర్తృకం, రాముడు చేసేటువంటి మహానుభావుడున్నాడే, అతని కార్యములకు ఉపకృతి, రాముడికి ఉపకరించటానికి పుట్టినది. మన సంప్రదాయంలో రాముని సేవ చేయటానికి పుట్టినది, రాముని కీర్తిని పెంచటానికి పుట్టినది, సనాతన మార్గంలో ప్రవర్తించేటువంటి ఉత్తమ రాజకులంలో ఆవిర్భవించినది. అందుకే పరిస్థితే రాజకులే ప్రజాతాం లతాం ప్రఫుల్లామివ సాధుజాతాం. ప్రఫుల్లాం లతాం బాగా పూచినటువంటి తీగ, పూలు బాగా ఉన్నాయి, తీగ నిండా పూలే ఉన్నాయి, అయినా తీగని లతని అంటే సన్నగా ఉన్నది. తన్వంగి అంటాం కదా, తన్వీ శ్యామ రుచిర దశన పక్వబింబాదరోష్టి మధ్యే క్షామ చిరితనయన అని చెప్తాడు కాళిదాసు. స్త్రీ అంటే ఇలా ఉండాలి, సౌందర్యం అంటే ఇది. మొదలు తన్వి సుకుమారంగా ఉండాలి, బక్కగా ఉండాలి, శ్యామ సౌందర్యంతో ఉండాలి, రుచిర దశన అందమైన పాడువరుసగా ఉండాలి, పక్వ బింబాధరోష్టి బాగా పండిన దొండపండు లాంటి పెదవి కలిగి ఉండాలి, మధ్యే క్షామ నడుము సన్నగా ఉండాలి, చకిత నయన బెదురు చూపులున్నటువంటి కన్నులు కలది కావాలి. ఇదంతా స్త్రీ సౌందర్యాన్ని వర్ణించేటువంటి ఘట్టం. ఆ మహానుభావురాలు సౌందర్యానికే సౌందర్యమూర్తి కాబట్టి ఆమె ప్రఫుల్లాం లతాం బాగా పూజినటువంటి తీగలాగా అంటే తనువంగి సాధుజాతాం రామచంద్రుడికి ఉపకారం చేయటానికి పుట్టినది. సాధువునకు జాత, సాధోహ కృతే జాత, రాముడి కోసం పుట్టినది, రాముని ఉపకారం కోసం పుట్టినది, రాముని కీర్తి పెంచడానికి పుట్టినది, రాముడి ప్రభావాన్ని పెంచడానికి పుట్టినది, మనందరికీ రాముని యందు భక్తి కలగటానికి పుట్టినది, మన సాంసారిక బాధలను, మనస్సు యొక్క దౌష్ట్యాన్ని దూరం చేయటానికి పుట్టినది. అందుకే సాధుజాత తన్వి మనసాభిజాతాం మనం చెప్పుకున్నాం. అని తన్వి అని అంటే సూక్ష్మాంగి, సుకుమారాంగి, ఇలాంటి మహానుభావురాలు సీత. ఈమెను నత్వేవ దదర్శ చూడలేకపోయాడు. ఎందరినో ఆడవారిని చూశాడు, ఎందరినో సౌందర్యవంతులను చూశాడు, ఎన్నో అలంకారాలు చూశాడు, ఎన్నో భవనాలు చూశాడు, ఎన్నెన్నో చూస్తున్నాడు, ఏమేమో చూస్తున్నాడు. ఎన్ని చూస్తున్నా సీతమ్మను మాత్రం చూడలేకపోయాడు. అంటే ఈ శరీరంలో, ఈ సంసారంలో ఎన్నో చిత్ర విచిత్రాలు కనపడతాయి. ఎన్ని భోగాలో, ఎన్ని సంపదలో, ఎన్ని ఐశ్వర్యాలో, ఎన్ని వైభవాలో, ఎన్ని చిత్ర విచిత్రాలో, ఎన్ని రకాల స్వభావాలో వీరందరూ కనపడతారు. కానీ ఈ సంసారంలోని పరమాత్మను మాత్రమే కోరే, పరమాత్మ కోసం పరితపించే ఒక్క జీవాత్మ కనపడతాడా? ఆచార్యుడు సంసారానికి వచ్చినప్పుడు వెతికేది అలాంటి జీవాత్మల కోసమే. కానీ మన హనుమంతుడికి ఆ జీవాత్మ దొరకలేదు, కనపడలేదు. ఎలాంటిది ఆమె అంటే సనాతనే వర్త్మని సన్నివిష్టాం రామేక్షణాం రామేక్షణీం తాం మదనాభివిష్టాం. మరొక మాట ఆమె సనాతనే వర్త్మని అంటే సనాతన ధర్మ మార్గంలో, అంటే పారంపర్యంగా వచ్చేటువంటి పాతివ్రత్య ధర్మంలో ఉన్నది. ఆమె పాతివ్రత్య ధర్మాన్ని అనుసరిస్తూ ఉంది, ఆ మార్గంలో ఉంది. అది సనాధర్మం. అంటే భర్తను మాత్రమే ప్రేమించాలి, భర్తను మాత్రమే సేవించాలి, భర్తతోటే రమించాలి, భర్త కోసమే జీవించాలి, భర్త మనస్సుకు ఆనందం కలిగించాలి, భర్తను చిన్నబుచ్చుకునేలా చేయకూడదు. కానీ నిరంతరం భర్తృసేవ అనేది భర్తృవ్రతం అంటాం, దీన్ని పాతివ్రత్యం అంటాం.
ఇలాగే సనాతనే వర్త్మని సన్నివిష్టాం, పాతివ్రత్య మార్గంలో ఉన్నది. రామేక్షణీం తాం మదనాభివిష్టాం. రామేక్షణీం, ఇది చమత్కారం నిండా పదం. రామ ఈక్షణీం, రామ అంటే అందమైన, ఈక్షణ అంటే కన్నులు, అందమైన కన్నులు కలది ఒక అర్థం. రామ ఈక్షణీం, రాముణ్ణి మాత్రమే చూస్తూ ఉన్నది. ఇంత పెద్ద లంక ఉన్నా అందులో ఇన్ని భోగాలు, ఐశ్వర్యాలు, ఇన్ని వింతలు, వినోదాలు, విచిత్రాలు, వైభవాలు ఇవన్నీ ఉన్నా ఆమె మాత్రం రాముణ్ణి మాత్రమే చూస్తూ ఉంది. మరి ముందర చెప్తాడు హనుమంతుడు ఆమెను చూచి, నైషా పశ్యతి రాక్షస్య నేమాన్ పుష్పఫలద్రుమాన్ ఏకస్థ హృదయా నూనం రామమేవానుపశ్యతి. ఈమె సీతమ్మ ఎలా ఉంది అంటే హనుమంతుడు చెప్తున్నాడు, ఆమెను చూసి అనుకుంటున్న మాట ఇది ముందు భాగంలో వస్తుంది. నైషా పశ్యతి రాక్షస్య, ఈమె ఈ సీత తన చుట్టూ తనకు కాపలా ఉన్నటువంటి రాక్షసులను కూడా చూడటం లేదు. నేమాన్ పుష్పఫలద్రుమాన్, చక్కని ఉద్యానవనం అది అశోకవనం, దాన్ని ప్రమదావనం అంటారు. అంటే రావణాసు అంతఃపుర స్త్రీలు విహరించడానికి, వారితో తాను విహరించటానికి, వారు విహరించటానికి ఏర్పరిచిన వనం అది అశోకవనం, ప్రమదావనం అంటాం. మరి ఎన్ని పూలు ఉంటాయి, ఎన్ని పండ్లు ఉంటాయి, ఎన్ని చెట్లు ఉంటాయి, ఎన్ని తీగలు, ఎన్ని పొదలు, ఎన్ని నదులు, ఎన్ని పర్వతాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని కాలువలు. కానీ నేమాన్ పుష్పఫలద్రుమాన్, ఈ పూలను కానీ, పూల చెట్లను కానీ, పండ్ల చెట్లను కానీ, చెట్లకున్న పూలను కానీ, చెట్లకున్న పండ్లను కానీ నైషా పశ్యతి, ఈమె చూడటం లేదు. ఏకస్థ హృదయ నూనం రామమేవ అనుపశ్యతి, ఈమె మనస్సు ఒకే చోట ఉందట, కడుంది రాముని ఎందే ఉంది.
అతని ఎందే హృదయాన్ని నిలిపి అతన్ని రామమేవ అనుపశ్యతి, అతన్నే చూస్తూ ఉంది. లంకలో ఉంది, అశోకవనంలో ఉంది, చింసువా వృక్షం కింద ఉంది, చుట్టూ వందల మంది రాక్షస కాపలా ఉన్నారు, వారి చుట్టూ యోధులు భటులు ఉన్నారు, వారి చుట్టూ ఏనుగులు గుర్రాలు ఉన్నాయి, వారి చుట్టూ మళ్ళీ పదాతులు ఉన్నారు. ఇలా ఇంత రక్షణ వలయంలో, ఇంత దివ్యమైనటువంటి భవనంలో, బంగారు నగరంలో ఆమె ఏమీ దీన్ని చూడటం లేదు. ఏకస్థ హృదయానూనం రామమేవ అనుపస్థితి. మనస్సు ఒకే చోట ఉంచి రాముణ్ణి మాత్రమే చూస్తుంది అని చెప్పినట్టుగా ఇక్కడ రామేక్షణీం అంటే రాముణ్ణి మాత్రమే చూస్తూ ఉన్నది.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.